నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తోత్తర శతతమః సర్గః 107వ సర్గ. రాముడు భరతుని ఓదార్చి అయోధ్యకు పొమ్మని ఆదేశించుట. పునరేవం బ్రువాణం తం భరతం లక్ష్మణాగ్రజః ప్రత్యువాచ తతః శ్రీమాన్ జ్ఞాతిమధ్యేభిసత్కృతః. శ్రీమంతుడు అందరిచేత పూజింపబడినవాడు అయిన రాముడు బంధువుల మధ్య మరల ఈ విధముగా మాటలాడుచున్న భరతునితో ఇట్లు పలికెను. ఉపపన్నమిదం వాక్యం యత్వమేవమభాషథాః జాతః పుత్రో దశరథాత్ కైకేయ్యాం రాజసత్తమాత్. రాజశ్రేష్ఠుడైన దశరథునకు కైకేయియందు జన్మించిన పుత్రుడవైన నీవు చెప్పినదంతయు యుక్తముగానే ఉన్నది. పురా భ్రాతః పితా నః సమాతరం తే సముద్వహన్ మాతామహే సమాశ్రౌషీద్రాజ్యశుల్కమనుత్తమం. మన తండ్రి పూర్వము నీ తల్లిని వివాహమాడు సమయమునందు అత్యుత్తమమైన ఈ రాజ్యమును ఆమె కుమారునకే ఇచ్చెదను అని నీ మాతామహుని ముందు ప్రతిజ్ఞ చేసెను. దైవాసురే చ సంగ్రామే జనన్యై తవ పార్థివః సంప్రహృష్టో దదౌ రాజా వరమారాధితః ప్రభుః. దేవాసురుల సంగ్రామము జరిగినప్పుడు నీ తల్లి చేసిన సేవకు చాలా సంతోషించి సమర్థుడైన దశరథ మహారాజు ఆమెకు వరమును కూడా ఇచ్చెను. తతః సా సంప్రతిశ్రావ్య తవ మాతా యశస్విని అయాచత నరశ్రేష్ఠం ద్వౌ వరౌ వరవర్ణిని తవ రాజ్యం నరవ్యాఘ్ర మమ ప్రవ్రాజనం తథా తౌ చ రాజా తదా తస్యై నియుక్తః ప్రదదౌ వరౌ. ఓ నరశ్రేష్ఠుడా, పిదప కీర్తి కలది ఉత్తమ స్త్రీజాతికి చెందినది అయిన నీ తల్లి దశరథ మహారాజుచే ఒట్టు పెట్టించుకుని నీకు రాజ్యము నాకు అరణ్యవాసము అను రెండు వరములను కోరెను. ఆమె అట్లు కోరగా రాజు ఆ వరములను ఆమెకు ఇచ్చెను. తేన పిత్రాహమప్యత్ర నియుక్తః పురుషర్షభ చతుర్దశ వనే వాసం వర్షాణి వరదానికం.
ఆ వరములలో ఒకటిగా 14 సంవత్సరములు నేను వనములో నివసించవలెను అని నన్ను తండ్రి ఆజ్ఞాపించినాడు. సోహం వనమిదం ప్రాప్తో నిర్జనం లక్ష్మణాన్వితః సీతయా చాప్యతి ద్వంద్వః సత్యవాదే స్థితః పితుః. నేను తండ్రి పలికిన సత్యవాక్కునందే స్థిరముగా నిలచి ఎదురులేనివాడనై సీతా లక్ష్మణ సహితుడనై ఈ నిర్జన వనమునకు వచ్చితిని. భవానపి తథేత్యేవ పితరం సత్యవాదినం కర్తుమర్హతి రాజేంద్ర క్షిప్రమేవాభిషేచనాత్. రాజులలో శ్రేష్ఠుడవైన ఓ భరతా, నీవు కూడా మన తండ్రి చెప్పిన విధమున వెంటనే రాజ్యాభిషిక్తుడవు అయి ఆయన సత్యవాదిత్వమును నిలబెట్టుము. రుణాన్మోచయ రాజానం మత్కృతే భరతం ప్రభుం పితరం చాపి ధర్మజ్ఞం మాతరం చాభినందయ. ఓ భరతా, నా మాట విని దశరథ మహారాజును రుణ విముక్తుని చేయుము. ధర్మజ్ఞుడైన తండ్రిని తల్లిని సంతోషపెట్టుము. శ్రూయతే హి పురా తాత శృతిర్గీతా యశస్వినా గయేన యజమానేన గయేష్వేవ పితౄన్ ప్రతి. ఓ తండ్రి, పూర్వము గయాక్షేత్రములో పితృదేవతలను గూర్చి యాగము చేయుచూ కీర్తిమంతుడైన గయుడు ఈ విధముగా చెప్పినట్లు వినుచున్నాము. పున్నామో నరకద్యస్మాత్ పితరం త్రాయతే సుతః తస్మాత్ పుత్ర ఇతి ప్రోక్తః పితౄన్యః పాతి సర్వతః. సుతుడు తండ్రిని పుత్ అను నరకము నుండి రక్షించును, పితృదేవతలను అన్ని విధములా రక్షించును. అందుచేత అతనికి పుత్రుడు అను పేరు వచ్చినది. ఏష్టవ్యా బహవః పుత్రా గుణవంతో బహుశ్రుతాః తేషాం వై సమవేతానామపి కశ్చిద్గయాం వ్రజేత్. గుణవంతులు విద్యావంతులు అయిన చాలామంది పుత్రులు కావలెను అని కోరుకొనవలెను. ఎందుచేతననగా వారిలో ఏ ఒక్కడైనా గయాక్షేత్రమునకు వెళ్ళవచ్చును కదా. ఏవం రాజర్షయః సర్వే ప్రతీతా రాజనందన తస్మాత్రాహి నరశ్రేష్ఠ పితరం నరకాత్ ప్రభో. ఓ రాజకుమారా, రాజర్షులు అందరూ ఇట్లే నిర్ణయించినారు. సమర్థుడవైన ఓ నరశ్రేష్ఠుడా, అందుచేత నీవు తండ్రిని నరకములో పడకుండా రక్షించుము. అయోధ్యాం గచ్చ భరత ప్రకృతీరనురంజయ శత్రుఘ్న సహితో వీర సహ సర్వైర్ద్విజాతిభిః.
వీరుడవైన ఓ భరతా, నీవు అయోధ్యకు వెళ్ళుము. శత్రుఘ్నునితోనూ ద్విజులందరితోనూ కూడి ప్రజలనందరినీ రంజింపజేయుము. లేదా నీవు శత్రుఘ్నునితోనూ ద్విజులతోనూ కలిసి అయోధ్యకు వెళ్లి ప్రజలను రంజింపజేయుము. ప్రవేక్ష్యే దండకారణ్యమహమప్యవిలంబయన్ ఆభ్యాస్తు సహితో రాజన్ వైదేహ్యా లక్ష్మణేన చ. ఓ రాజా, నేను ఈ సీతా లక్ష్మణులతో కలిసి వెంటనే దండకారణ్యమునకు వెళ్ళెదను. త్వం రాజా భరత భవ స్వయం నరాణాం వన్యానామహమపి రాజరాణ్ మృగాణాం. గచ్చత్వం పురవరమధ్య సంప్రహృష్టః సంప్రహృష్టస్త్వహమపి దండకాన్ ప్రవేక్ష్యే. ఓ భరత, నీవు నరులకు రాజువు అగుము, నేను వనములోనున్న మృగములకు రాజును అయ్యెదను. నీవు సంతోషపూర్వకముగా ఇప్పుడు అయోధ్యకు వెళ్ళుము, నేను సంతోషపూర్వకముగా దండకారణ్యమునకు వెళ్ళెదను. ఛాయాం తే దినకరభాః ప్రభాధమానం వర్షత్రం భరత కరోతు మూర్ధ్ని సీతాం. ఏతేషామహమపి కాననద్రుమాణాం ఛాయాం తామతిశయినీం సుఖీ శ్రయిష్యే. ఓ భరతుడా, సూర్యుని ఎండను తొలగించుచు శ్వేతఛత్రము నీ శిరస్సుపై చల్లని నీడను ఇచ్చుగాక. నేను కూడా ఈ అరణ్య వృక్షముల దట్టమైన నీడను సుఖముగా ఆశ్రయించెదను. శత్రుఘ్నః కుశలమతిస్తు తే సహాయః సౌమిత్రిర్మమ విదితః ప్రధానమిత్రం. చతురంత నయవరా వయం నరేంద్రం సత్యస్థం భరత చరామ మా విషీదా. ఓ భరతుడా, బుద్ధిశాలి అయిన శత్రుఘ్నుడు నీకు తోడుగా ఉండును. లక్ష్మణుడు నాకు ప్రధాన మిత్రుడని ప్రసిద్ధమైన విషయమే కదా. మనము నలుగురు కుమారులము దశరథ మహారాజు సత్యవ్రతమును నిలబెట్టెదము, దుఃఖించకుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.